హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి. చాలా పవర్ఫుల్, అలాగే చాలా విచిత్రంగా కూడా అనిపించింది నాకు అది చూడంగానే. అక్కడ అందరూ అలా రోకలి నిలబెట్టడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా. ఎక్కడ ఏంటి అనేది మొత్తం చూపిస్తానండి. నాకు రోకలి నిలబడిందా లేదా అనేది కూడా చూద్దురు కానీ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ముందుగా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఈ టెంపుల్ కూడా మనకి శ్రీశైలం గర్భగుడి శివయ్య టెంపుల్ ఉంది కదా, అక్కడి నుంచి మనకి ఒక హాఫ్ కిలోమీటరే ఉంటుంది. ఆల్రెడీ మీరు మల్లమ్మ కన్నీర్ టెంపుల్ చూసారు కదా, దాని పక్కనే ఉంది ఇది కూడా. అమ్మవారి దర్శనం చేసుకొని మనకి ఇటు రైట్ సైడ్ వస్తే ఇక్కడికి రాగానే మనకి ఇలా నాగమయ్య పడగలు ఉంటాయండి. ఆ పక్కనే చిన్న టెంపుల్ ఉంది, దాని లోపల గర్భగుడిలో మనకి శివయ్య అయితే ఉన్నారు. చూసారు కదా, ఇలా మంచిగా ఈ రావి చెట్టు వేప చెట్టు కింద పడగలు అయితే ఉన్నాయి. గర్భగుడిలో శివయ్యని చూసారు కదా, లోపలికి వెళ్ళొద్దన్నారండి. ఈ బయట అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూసారండి, పసుపు ముద్దలాగున్నారు, బాల త్రిపుర సుందరి దేవిలాగున్నారనమాట అమ్మవారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అంటండి. అమ్మవారికి కో సంతానం లేని వాళ్ళు అక్కడ మొక్కుకొని ఆ చెట్టుకి ముడుపు కట్టేసి ఆ ఉయ్యల ఊపితే మంచిది అన్నారు. నేను క్యాజువల్గా నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి, అందుకని నేను నార్మల్గా ఊపి పసుపు కుంకాలు పెట్టుకోవడానికని ఊపాను. పిల్లలు లేని వాళ్ళు అలా చేస్తే చాలా మంచిదంట, అక్కడ ఉన్న ఆవిడ చెప్పారనమాట మాకు. సో అక్కడ మేము అలాగా అమ్మవారికి నమస్కారం చేసుకొని కానుక వేసి పసుపు కుంకుమ పెట్టుకొని సూత్రాలకి ఇంకొంచెం రైట్ సైడ్కి వచ్చేస్తే అక్కడ చూసారు కదండి, చాలా విశాలంగా ఉంది ప్లేస్ అంతా. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా బాగా అనిపించింది అనమాట. అక్కడికి రాగానే కూడా అక్కడ కూడా ఇలా చిన్న శివలింగం, అలాగే రెండు మూడు శివలింగాలు అయితే ఉన్నాయండి. అక్కడ అభిషేకం చేసుకుంటున్నారు వాటర్ తెచ్చుకొని అందరూ. ఆ టెంపుల్ మొత్తం ఒకసారి ఇలా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అక్కడే ఆ శివలింగం కిందనే ఇలా రోలు అండి. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉందంట. అలాగే ఆ రోకలు కూడా ఖరాబ్ అవ్వలేదు. ఎన్ని సంవత్సరాలు మనకి నార్మల్గా మన ఇంట్లో రోకలి కొన్ని రోజులకి విరిగిపోతుంది కదా చెక్క, కానీ అలా లేదు. అది ఆ శివయ్య మహిమనే చెప్పుకోవచ్చు అనమాట. చూశారు కదా, అలాగా రోకలు పట్టుకొని చిన్న పాప కూడా నిలబెడుతుందండి చూడండి. ఆ రోకలు పట్టుకొని మన మనసులో ఉన్న న్యాయబద్ధమైన కోరిక నమస్కారం చేసుకొని ఆ శివయ్యకి అప్పుడు మనం అక్కడ దక్షిణ కూడా పెట్టాలండి. ఆ రోలు పక్కనే చూశారు కదా, మేము కూడా పదకొండు రూపాయలు అలా దక్షిణ పెట్టేసి ఆ రోకలు పట్టుకొని ఇలా నమస్కారం అయితే చేసుకున్నాము. అక్కడ మేము అంతమంది ఉన్నాం కదండి. ఒక పిన్నికి నిలబడింది ఫస్ట్, ఆ తర్వాత నాకు నిలబడింది అనమాట. నేను టూ టైమ్స్ రెండు కోరికలు కోరుకొని నిలబెట్టాను అనమాట. ఫస్ట్ టైం అయితే ఒక్క సెకండ్లో పడిపోయింది. సెకండ్ టైం అయితే మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి రోకలి తీసుకుండేదాకా అలాగే ఉండిపోయిందండి. అంటే నేను సెకండ్ కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అనిపించింది. ఫస్ట్ది కూడా నిలబడింది, కాకపోతే జస్ట్ ఒక సెకండ్లో పడిపోయింది అనమాట. నిలబడడం అయితే నిలబడింది. చూసారు కదా, అలా ఒక్కొక్కరిగా అందరూ నమస్కారం చేసుకొని నిలబెట్టడం అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు వాళ్ళది అయిపోయిందండి. తను ఆ ఆంటీ నిలబెడుతుంటే నిలబడలేదు, వాళ్ళ బాబు వచ్చి నిలబెట్టాడనమాట. నిలబడింది. అప్పుడు ఆంటీ గారు అంటున్నారు, తల్లి వెనక కొడుకు సపోర్ట్ ఉంటే తల్లి కూడా ఏదైనా సాధి సాధిస్తుంది అని వాళ్ళ బాబుకి ఆంటీ గారు చెప్తున్నారనమాట. నెక్స్ట్ వాళ్ళు పక్కకి వెళ్ళారు. నేనైతే నమస్కారం చేసుకొని కూర్చొని నిలబెడుతున్నాను చూడండి అండి. చాలా మనస్ఫూర్తిగా న్యాయబద్ధమైన కోరిక మనసులో ప్రశాంతంగా కోరుకొని నిలబెడితే ఖచ్చితంగా నిలబడుతుందండి రోకలి అనేది. అది కింద కూడా మనకి ఫ్లాట్గా ఏం లేదండి, గతుకులుగానే ఉంది. కానీ అందరికీ నిలబడలేదు. చూసారు కదా, నాకు నిలబడింది, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఉండిపోయింది చూడండి అండి, పడిపోలేదు కూడా. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ఎవరి కోరిక కోరుకోవడానికి వచ్చారు చూడండి, వాళ్ళు తీసారే తప్ప అలాగే ఉండిపోయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడి నుంచి మేము సారంగధర మఠం అండి ఇది, అక్కడే ఉంటుంది పక్కనే. మనం ఈ టెంపుల్ ముందు ఈ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్తామని చెప్ వెళ్తాము. ఈ సారంగధర మఠం ఏమైందంటే లోపల గర్భగుడిలో శివయ్య ఉన్నాడండి. చాలా ఇక్కడ ఋషులండి, చాలా చాలా పెద్ద పెద్ద ఋషులందరూ జపం చేస్తూ ఉంటారంట. మాకు తెలియదు ఆ విషయము. నేనైతే ఓ గజ్జల పట్టీలు ఉన్నాయి నా కాళ్ళకి, గల్గల్ అనుకుంటా ఓ గెంతుకుంటా వెళ్ళిపోతున్నాను అనమాట లోపల. లోపలికి వెళ్ళగానే చీకటండి, వరుసగా కూర్చోన్న ఋషులు. పాపం వాళ్ళు ఎంతో నిష్టగా జపం చేసుకుంటున్నారు, మాకు తెలియదు ఆ విషయం. మా ఫ్రెండ్ ముందెళ్ళింది, తను చెప్పిందనమాట, అక్క వదినా సైలెంట్గా రా నువ్వు అని చెప్పి. తను వెళ్తుంది చూసారు కదా తను. అప్పుడు ఒక్కసారిగా స్టన్ అయిపోయాను వాళ్ళని చూసి. ఎందుకంటే అలాంటి పెద్ద పెద్ద ఋషుల్ని మనం డిస్టర్బ్ చేయకూడదండి. వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నారు. వాళ్ళు శాపంగానే పెట్టారు అనుకో అంతే అనిపించింది, భయం వేసింది. సో నా పట్టీలు సౌండ్ రాకుండా మెల్లగా వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళనిచ్చారు అక్కడున్న అయ్యగారు. స్వామివారికి తల ఆనించి దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని వచ్చామన్నమాట. బయట ఇలా పార్వతీ అమ్మవారు కూడా ఎంత చక్కగా అలంకరించున్నారు చూశారు కదా. సో మీకు వాళ్ళని చూపిస్తాను చూడండి అండి. నేను ఎలా అంటే అడుగులో అడుగు వేసుకుంటూ చాలా మెల్లగా వచ్చానన్నమాట, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకూడదని. అక్కడ చాలా చీకటిగా ఉందండి. నేను ఫ్లాష్ వేసి వాళ్ళకి కనిపించకుండా మెల్లగా తీశాను. అందరూ చీకట్లో చూసారా ధ్యానం ఎలా చేస్తున్నారో. ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, వెళ్ళలేకపోయాను లోపలికి. తర్వాత ఇంకా ధైర్యం చేసుకొని శివయ్యకి నమస్కారం చేసుకుందామని వెళ్ళాను. మీకు గర్భగుడిలో శివయ్యని వాళ్ళు తీయొద్దన్నారు. నేను బయటకు వచ్చి జూమ్ చేసి తీశానండి కొంచెం. చూడండి మీకు శివయ్య కూడా కనిపిస్తారు. ఇవన్నీ శివయ్య టెంపుల్కి దగ్గరలో ఉన్నాయండి. ఆటో వాళ్ళని అడిగితే తీసుకెళ్తారు. ఇవన్నీ చూడదగ్గ టెంపుల్, మహిమగల టెంపుల్, తప్పకుండా చూడండి. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.